నమస్కారం. మను కథలకు స్వాగతం. ఈరోజు మనం అర్ధరాత్రి అతిథి అనే ఒక కథను విందామండి. రచించిన వారు మల్లాది వెంకట కృష్ణమూర్తి గారు. ఈ కథ సాక్షి ఫండేలో ఆదివారం 14 డిసెంబర్ 25న ప్రచురించారండి. ఇక కథలోకి వెళ్తున్నానండి. ఆ రాత్రి నాకు ఏదో చప్పుడికి మెలకువ వచ్చింది. లేచి లైట్ వేసి పడక గదిలోంచి హాల్లోకి వచ్చాను. ఓ కొత్త వ్యక్తి నాకు కనపడ్డాడు. అతను ఎవరో, అక్కడ ఎందుకున్నాడో నాకు అర్థమైంది. ఇంట్లోకి ఎలా ప్రవేశించాడా అని చూశాను. వంటగదిలోని వెంటిలేటర్కున్న రెండు ఇనుప కడ్డీలు వంచబడ్డాయి. అతని చేతిలోని 2.5 అడుగుల పొడవున్న పంపుగొట్టంతోటే వాటిని వంచాడని ఊహించాను. డబ్బు చెప్పాడతను. డబ్బు డబ్బు నగలిస్తే హాని చేయకుండా వెళ్ళిపోతాను, లేదా చేతిలో నా ఆయుధాన్ని జుళిపించాడు. గోడకు వేలాడే నా షోల్డర్ బ్యాగ్ని అందుకొని జిప్పును లాగాను. అందులోంచి తీసిన పర్స్ చూపించాను. దాన్ని తన వైపు విసిరేయమన్నట్లుగా సంజ్ఞ చేశాడు. ఆ పని చేశాను. వంగి దాన్ని అందుకొని అందులోని డబ్బును చూసి మొహం చిట్లించాడు. నేను అడిగింది బిచ్చం కాదు, కోపంగా చెప్పాడు. ఇంట్లో ఉన్నది అంతే. ఇంట్లో 250 మాత్రమే ఉందంటే నమ్మను. నగలు ఎక్కడున్నాయి అడిగాడు. నగలు లేవు. ఇంటి పైభాగం కొత్తగా కట్టించాను. నగలు బ్యాంకులో తాకట్లో ఉన్నాయి. గోల్డ్ లోన్ తీసుకున్నాను. అతని మొహంలో అసంతృప్తి కొట్టొచ్చినట్లుగా కనిపించింది. ఈ ఇంట్లో నువ్వు నేను తప్ప ఇంకెవరూ లేరని నాకు తెలుసు. నువ్వు మళ్ళీ నీ ఫ్యామిలీ ఫోటోలోని అందరినీ చూడాలనుకుంటే నేను అడిగింది ఇచ్చి పంపు, కసురుతో చెప్పాడు. నేను అబద్ధం చెప్పలేదు. బ్యాంకు గోల్డ్ లోన్ కాగితాలు చూపించు అన్నాడు ఆ తెలివైన దొంగ. అవి బ్యాంక్ లాకర్లో ఉన్నాయి. లాకర్ తాళం చెవి చూపించు, రెట్టిస్తూ అడిగాడు. నా భార్య బుర్రలా నాది చురుగ్గా ఆలోచించదు. అతన్ని భౌతికంగా ఓడించలేను. నా కష్టార్జితాన్ని అతనికి అప్పగించలేను. ఎందుకు ఆలస్యం చేస్తున్నావు? నువ్వు చెప్పింది కట్టుకదని నాకు తెలుసు. మీ పడక గదిలో బట్టల అల్మారలోని లోపల గోడకి ఫిక్స్ చేసిన ఐరన్ సేఫ్ను తెరు, రుసరుసలాడుతూ ఆజ్ఞాపించాడు. అందులోని నా భార్య నగల విలువ 25 లక్షలకు తక్కువ ఉండదు. పద. మా ఆవిడ దాని తాళం చెవి ఎక్కడ పెట్టిందో నాకు తెలీదు. సరే, ఆవిడికి ఫోన్ చేసి అడుగు. ఇప్పుడా? భార్యకి భర్త ఏ సమయంలోనైనా ఫోన్ చేయొచ్చు. ముఖ్యంగా ప్రాణం మీదకి వచ్చిన సందర్భంలో. మీ ఆవిడతో తాళం చెవి గురించి తప్ప ఇంకొక మాట ఎక్కువ మాట్లాడితే తల పగులుతుంది. అందులో ముఖ్యమైన కాగితాలు ఉన్నాయని, రేపు వాటి అవసరం ఉందని గుర్తుకొచ్చిందని చెప్పు. నువ్వు చెప్పిందంతా నేను నమ్మానని అనుకోకు. నీకు బెనిఫిట్ ఆఫ్ డౌట్ మాత్రమే ఇస్తున్నాను. నేను ఈ ఇంట్లోంచి ఈ రాత్రి డబ్బు, బంగారం లేదా రక్తంతో తడిసిన చేతులతో వెళ్ళడం మాత్రం ఖాయం.
స్పీకర్ ఫోన్ ఆన్ చేసి మాట్లాడు కఠినంగా చెప్పాడు. నేను మా ఆవిడికి ఫోన్ చేశాను. ఆమె ఆన్సర్ చేసింది. బ్యాంకులో తాకట్టు పెట్టిన బంగారు రసీదు అవసరమైంది. మన లాకర్ తాళం చెవి ఎక్కడుంది? మర్చిపోయారా? ఆక్వేరియంలో కత్తి పక్కనే. హాల్లో ఆక్వేరియం ఉంది. లైన్ కట్ చేసి అతని వైపు తిరిగి చెప్పాను. కత్తి ఏమిటి? అడిగాడు. ఫిష్ ట్యాంకులోని చేపలకి ఐరన్ అందాలని ఒక కత్తిని ఉంచాం. అది ఎవరూ వెతకని చోటని అందులో లాకర్ తాళం చెవి ఉంచుతామన్న సంగతి మర్చిపోయాను. అతను నా వెంట హాల్లోకి నడిచాడు. ఆక్వేరియంలో ఆరెంజ్, నీలం రంగు చేపలు తిరుగుతున్నాయి. నేను నీళ్ళల్లో చేతిని ఉంచబోతే అరిచాడు. ఆగు, కత్తి తీద్దామనా? నేను తీస్తాను. నన్ను పక్కకు నెట్టి ఆక్వేరియం నీళ్ళలో తన ఎడమ చేతిని ఉంచాడు. అరగంట తర్వాత ఆ దొంగని అంబులెన్స్లోకి ఎక్కిస్తుంటే చెప్పాను. అతనికి సింగిరే చేప ముళ్ళు గుచ్చుకుందని డాక్టర్ చెప్పండి. ఆ అక్వేరియం చేపల్లో ఆ చేప ఖరీదైంది. కొరడాలా ఉండే దాని తోకతో కొడితే దాని చివర ఉన్న విషపు ముళ్ళు ద్వారా శరీరంలోకి విషం ఎక్కి క్షణాల్లో మనిషికి స్పృహ తప్పుతుంది. మా ఆవిడ నాలా కాదు, ఏం జరుగుతోందో ఇట్టే ఊహించింది. అతనే అందులో చేతిని ఉంచాలని కత్తిని ఉంచినట్లు అబద్ధం చెప్పింది. చెప్పాగా, మా ఆవిడ మెదడంత చురుగ్గా నా బుర్ర పనిచేయదు. ఆ లాకర్ తాళం చెవి మంచానికి ఉన్న చిన్న రహస్య అరలో ఉందని నాకు తెలుసని మా ఆవిడికి తెలుసు. కథ సమాప్తం. కథ భలే ఉందండి. కథ నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి ప్లీజ్ అండి. ఇంకా మంచి మంచి కథలు చదవడానికి మీరు నాకు బూస్టింగ్ ఇచ్చినట్టు ఉంటుంది. ఓకేనా? ఉంటానండి. ప్రేమతో మీ మను.